ఎల్లమ్మ మాతాకు.
ఏమనందులు దీన్ని?
ఎంత సుందరముంది ఏమనదును దీని.
పచ్చటి తోరణాలు, మంచి బంగుళాలు, చుట్టూ జామ చెట్లు, పచ్చని తొడిగేవాళ్ళు, పైకప్పులు వేసేవాళ్ళు, నల్లని పూట్ల వాళ్ళు. ఎంత సుందరం ఉంది, ఏమనందులు దీన్ని? ఏమి వయ్యారము, ఏమి ఆనందము, ఏమి శృంగారము! ఈ పట్టణం ఒక్క పట్టణాన్ని తిలకించాలంటే నా మనసు నా మనసు మాత్రం నా మనసు మాత్రము చాలా ఆనందపడుతున్నది. ఎంతో సుందరమున్నది నాగలోకం, ఎంతో వింతై ఉన్నది.
ఎంతో సుందరమున్నది నాగలోకం, ఎంతో సుందరమున్నది.
చల్లటి హోటలు, తెల్లని కపిజూలు, కర్రని బయట వాళ్ళు, పలుగురాళ్ళ గుళ్ళు, పలురు సముద్రాలు, చల్లటి వాకులు, పచ్చటి చెంత.
ఎంతో సుందరమున్నది నాగలోకం, ఎంతో సుందరమున్నది.
ఎంత సుందరం ఉంది, ఏమానందులు దీన్ని?
ఎంతో సుందరముంది ఏమనదును దీని.
ఏయ్ మిత్రమా, తుంగటి పలువు కాళ్ళు, పసటి పక్కళ్ళు, తుంగటి పొలమూలు, పురముల హాడి వాళ్ళు, నాటులు పెట్టేవాళ్ళు, కొనటి కోమటి వాళ్ళు, కాసుడు గౌడు ఈశుడు కవి నేల.
ఎంతో సుందరమున్నది నాగలోకం, ఎంతో సుందరమున్నది.
ఎంత సుందరం ఉంది, ఏమానందులు దీన్ని?
ఎంత సుందరముంది ఏమనదును దీని.
తుంగ తుంగటి పలువు కాళ్ళు, పసటి పక్కళ్ళు, తుంగటి పొలమూలు, పురముల హాడి వాళ్ళు, నాటులు పెట్టేవాళ్ళు, కొనటి కోమటి వాళ్ళు, కాసుడు ఉగ్ర గౌడు ఈశుడు కవి నేల.
ఎంతో సుందరమున్నది నాగలోకం, ఎంతో సుందరమున్నది.
అవునా, ఎంత సుందరం ఉంది, ఏమానందులు దీన్ని?
ఎంతో సుందరముంది ఏమనదును దీని.
ఎక్కడ ఉంటుంది అది పట్టుకురాపు
నేను నేనయ్యా.
ఓ అమ్మో, నాతోనైతే ఆకాశం అటువంటి పని.
అంటుందా?
ఇంకొకసారి
ఓ, నా పేరు చెప్పు, నా పేరు చెప్పు.
అబ్బో నేను పోనయ్యా, నేను పోను, నేను లేను.
ఏయ్ శశివరా, బొంగ్రంబు చూడగా బొంగ్రంబు చూడగా శృంగారముగా ఉంది, పట్టుకొని పోదును పరగనిప్పుడు.
కుసాటుంది. ఇప్పుడు పరగాలిప్పుడు
విరవిరాని అగియు మా తల్లికి నేను యాజ్ఞ ఇమ్మని అడుగును ఆటలాడా.
రేణుకా ఎల్లమ్మకు
జయ బోలో రేణుకా మాతాకు.
జై.
అయితే కిషోరా, మనము అనుకున్న ప్రకారంగా మా తల్లి దగ్గర యాజ్ఞ తీసుకొని ఆ యొక్క బొంగరం తీసుకొచ్చినాను.
ఆహా, అవును,
మరి ఇప్పుడు ఆటలాడాలంటే మా యొక్క తల్లి సెలవు కొనాలి కదా. మా తల్లి దగ్గర పోయి సెలవు తీసుకుని వద్దాం కదా.
సరే సరే.
రండి.
మంత్రి ఎక్కడ పోయి మంత్రి బాత్రూమ్ వచ్చినాక బాత్రూమ్ పోతాడు.
ఏమై
దుక్కి దుక్కి అటు దుక్కి అటు దుక్కి బాత్రూమ్ పెట్టిన అది అది.
ఓ అమ్మా జనని, ఇదే పదివేల నమస్కారములు
నాయనా కుమారా, చల్లగా వర్ధిల్లుము నాయనా. నీవు వెళ్ళిన పని సంతోషంగా అయిందా?
అమ్మా. తీసుకొచ్చినానమ్మా. ఏది బంగారు బొంగరము వెండిగా తీసుకొచ్చినానమ్మా.
వెండి చాలా బంగారు బంగారం తీసుకొచ్చిన వా కొడుక, చాలా
జనని ఓయమ్మా తల్లి,
నాయనా కుమారా, చల్లగా వర్ధిల్లు. నీవు చేసినంత ఘనుడవే అని, కానీ నాకు కొంచెము అనుమానపరించి నీవు చిన్నవాడవు కదా, పోయి తేలేవు, సముద్రాలు దాటాలంటే ఎంతో.
అంత దూరం పోయి తెస్తావో తేలేవో, సప్తయేడు సముద్రాలు దాటాలి, ఏడేడు పద్నాలుగు సముద్రాలు దాటి నటనము నాగలోకము అవన్నీ నువ్వు ఎలా దాటుతావో చిన్నవాడవని చెప్పి నువ్వు బాధపడ్డావు కదా.
అవును, నాకు అదే సంతోషంగా ఉంది.
జననీ వందనములు గైకొనుమా, జననీ వందనములు గైకొనుమా. నన్ను నీకు
చల్లగా.
నీ మానసమున కోర్కె కలిగి మరి ఇద కరుణించితివి. నీ మానసమున కోర్కె కలిగి మరి ఇద కరుణించితివి. కనుగాను బాలలతో ఆటలాడి వచ్చేదా. జననీ వందనములు
పరశురామ నాయనా కుమారా పరశురామ, చల్లగా వర్ధిల్లుము నాయనా.
నీకు పదివేల నమస్కారం తల్లి. నువ్వు చెప్పిన ప్రకారంగా ఏది సప్త సముద్రాలు ఆ యొక్క నటనడమ నాగలోకము పోయి ఆ యొక్క
దాటి నీవు బంగారము వెళ్ళి నడమ యొక్క గంగాదేవి మా యొక్క పిన్ని, మా యొక్క పెద్దమ్మ గారు నిన్ను అడ్డగించిందా?
ఓ మీ అమ్మనా, మీ అమ్మ నాకు చాలా సౌకర్యం చేసింది, దారి చూపించింది.
అవునవును చేసిందా? ఆహా, మంచిగుందా కొడుక?
ఆ
ఓయ్యా ఏం బాధపడకు, జర మక్కకు పోయి వచ్చిన టైం అయిందో నమాజ్ పోయి
సరే, ఆవు.
ఓ నాయన కుమార పరశురామ, తనయా వర్ధిల్లర చెన్ని పోతా, అయ్యో తనయా వర్ధిల్లర చిన్ని పుత్ర, ఈ తల్లి దీవెనలు బాగా వినరాయ బాలలతో వినరాయ బాలలతో ఇప్పుడు నీకు పని ఏమి?
ఇప్పుడు నీకు పని
కుమారా పరశురామ, వినరాయ బాలలతో ఇప్పుడు నీకు పని ఏమి?
మానసమున ఈ బుద్ధులు మానరన్న మానసమున ఈ బుద్ధులు మానరన్న.
మానసమున ఈ బుద్ధి మానర నా నాయనా కుమారా పరశురామ, నీవు ఇప్పుడే ఆ యొక్క సముద్రము దాటి ఏడేడు సముద్రాలు పద్నాలుగు సముద్రాలు దాటి బొంగరం ఎండి వెండి చాలా బంగారు బొంగరం తెచ్చుకున్నావు.
ఓయమ్మా జనని,
అవును
అవును కదా.
కొంచెం సేపు సేద తీర్చి కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చేసి నీవు ముష్టాన్న భోజనం ఆరగించి కొద్దిసేపు పండుకొని తర్వాత పోదువు కొడుక.
అవు కాలు చేతులు కడుకో, ఆటాడు. అవు ఓడి బిడ్డ ఇప్పుడు
ఎందుకు
అమ్మా
ఏమొద్దు,
నీవు రాగానే ఇప్పుడు ఎందుకు ఆ పిల్లలతోటి నీకేలరా?
నాయన ఆ పిల్లలతో మనకి ఎందుకు నాయన?
ఓయమ్మా, నేను తెచ్చిందెందుకు ఆటలు ఆడటానికి,
హా,
ఆటో తర్వాత ఆడుకుందాంరా.
కానీ నేను ఆటలు ఆడొచ్చినాకనే స్నానం చేసి భోజనం చేస్తే తీరాలమ్మా.
ఏ
ఎందుకు నాయనా కొంచెం ఆగినకపోతే ఏమిటి?
ఓయమ్మా జనని రేణుకామాత, అమ్మరమణ
ఆ ఆహా
సమ్మతిగా నాతో నలిపిని వారంతా యమనమున మేమంతా ఒకవడి
ఒక
కూడి మేము ఆటలాడి వచ్చే. ఓయమ్మ జనని రేణుకామాత, నా తోటి వాళ్ళంతా ఒకటే బడిలో చదువుకున్నాము, మేమంతా ఒకటే క్లాసులో ఉన్నాము.
కుమారా పరశురామ, ఆహా
ఒకటే క్లాసు,
వాళ్ళతోటి ఆటలు పాటలు ఆడుకొని వచ్చినాక స్నానం చేసి తింటానమ్మా, నాకు
ఒకటే బడి మీది.
నాయన వద్దు కొడుకా, ఎందుకు ఎట్లా మారాలు చేస్తావు నీవు?
సెలవు అమ్మా. వద్దంటే నేను ఒక మాట వింటా, ఇప్పటిదాకా నా దగ్గర బొంగరం లేకపోయా, ఓ ఢిల్లీ కూడా
అవునవును.
ఆడుకుందామండి.
లేకపోయా, పోయి పోయి ఇప్పుడే తెచ్చుకుంటే ఆట అంటే నువ్వు వద్దంటే ఎట్లమ్మా?
అవు
ఓ కొడుకా పరశురామ,
అవు అవు
ఓ జనని,
బడిలో నా బాలలంతనే బడిలో నా బాలలంతనే పల్కుంటే వండ్లగన ఏను వింటి.
ఆ కొంటే
అయ్యో ఆడ ఈడ అనుకొనగా మాటలు నేను వింటి. కుమారా పరశురామ, ఆడ ఈడ అనుకొనగా మాటలు నేను వింటి.
మాటలు లేని
నిన్ను విడిచి ఒక్క క్షణం ఉండలేను నాదు పుత్ర. కుమారా, నీ యొక్క సోపతి గారు అయినటువంటి నీ యొక్క బడి క్లాస్మేట్లు కొంటే వాళ్ళని వాళ్ళు చాలా కొంటె పనులు చేస్తారట.
అమ్మా, అమ్మా,
వారితో సోపతి కూడా నువ్వు వచ్చి నువ్వు కూడా కొంటె వాడబెట్టావు, కొంటె పనులు చేస్తావు
అయితే ఒక మాట వింటావా?
ఇంట్లో ఆడుకో.
వద్దని అంటున్నాను కుమారా.
ఒక మాట వింటావా?
ఏమిటి?
తల్లికి నలుగురు పుడతారు, తల్లికి నలుగురు పుడతారు, అందరు ఒకే తీరు ఉండరా?
అవును
ఉండరు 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 ఉండరు, ఒకళ్ళు కుర్సగా ఉంటారు, ఒకళ్ళు పొడుగుంటారు.
కాదు, నేను రేణుకామాతను.
నా లెక్క
రేణుకామాత కుమారులు అంటే అబ్బా చాలా మంచి పిల్లవాళ్ళు, చాలా జ్ఞానం కలిగిన పిల్లవాళ్ళు అని అనే ఒక పేరు నాకు రావాలి కుమార.
అయితే
నేను
మరి నేను మాత్రం ఏమన్నా అమ్మా, నీకు మాత్రం తలవంపులు లేను,
ఆహా
ఏడు వామా
నేను మాత్రం ఒక్కరిని మించే వస్తా కానీ ఒక్కరికి తగ్గిరాను.
వా అన్నం తింటే లేట్ అయితే రెండు బుక్కలు పాలు తీసుకో బిడ్డ.
అది అంటున్నాను కుమారా నీవు.
ఓయమ్మా జనని రేణుకామాత, ఆటలాడి అరుదెంచరను,
కుమారా పరశురామ,
ఆటలాడి
ఆటలాడి అరుదెంచరనమ్మా,
ఆటలాడి
ఈ కోటలో ఎన్నాళ్ళుందునమ్మా,
నీ కోడలు
నాడమ్మా.
కోటి బాలుర కూడి ఆట పాటలు వాడి
తోటి బాలల కూడి ఆట పాటలు మాటి
కోటలోకి మళ్ళీ వత్తు పోయి సెలవు. అమ్మా, నేను అందరితో ఆట ఆడుకొని వస్తాము, నాకు సెలవు
కుమారా
వద్దు బిడ్డ, తర్వాత ఓ తాళం వేసుకో.
అమ్మ.
అయ్యా జర గంధకం వాసన వస్తుంది, దూరం ఉండు.
మా అమ్మ మంచిది, మా అమ్మ మంచిది, నాకు సెలవు అమ్మ.
తాళం లేరా పోయి పోయి వచ్చినావు. తల్లికేమైతుందయ్యా గంజి గంజి వచ్చినా కానీ
కుమారా వద్దు కొడుక, ఎందుకు?
ఆటలు చేసినాక
ఓమ్మ, నేను నేను ఎవరితో కొట్లాడుకోను, మంచిగా ఆడుకొని వస్తా.
సరే.
ఎవరన్నా చెప్తినకపోతేనే
ఓ కుమారా పరశురామ,
ఆనందం రో.
చెప్తినకపోతే మాత్రం
పిల్లగాడికి మగ్గుపాలు చేసినట్టుండు.
ఓ నాయనా పరశురామ, సరణే సమురతిల్ని పుత్ర.
సరే,
కుమారా పరశురామ, అయ్యో సరణే సమురతిల్ని పుత్ర,
ఏమ్మా మా అమ్మ మంచిది.
ఇరుగు పరుగు వారలతో కొట్లాట పెట్టుకోకు. అయ్యో ఇరుగు తెరుగు వరుగు పోకు పుత్ర. అయ్యో కొరగా నీ ఆటలాడి కొట్లాట పెట్టుకోకు.
కొరగాని వాడలని కొట్లాట పెట్టుకోకు,
కుమారా, కొరగా నీ కొట్లాట పెట్టుకోకు
దొరగాలి మాటలాడి కొట్లాట పెట్టుకో.
ధరణి ఎర్రంబల్లి దాసుని సాక్షిగా
ధరణి ఎర్రము బెల్లి దాసుని సాక్షిగా.
తగలి తగడదో తై తగడదో తై తగడదా.
నాకు మంచి
కొట్టి రమ్ము.
పిల్లలతో ఆటలాడుకొని చక్కగా మళ్ళీ తిరిగిరా నాయన.
బుద్ధిగల్లతో ఉంటానమ్మా.
అవును, అదే విధంగా ఉండాలి. ఈ రేణుకా పిల్లలంటే, ఈ ఎల్లమ్మ పిల్లలంటే ఎంత మంచి వాళ్ళు చూశారన్న ఒక పేరు నువ్వు తీసుకురావాలి.
ఓమ్మా, నీకు పేరు తెస్తా కానీ పేరు మర్చిపోతాడు ఏనమ్మా.
సరే మంచిది, వెళ్ళిరాము.
ఓం నమః శివాయ. శ్రీ రేణుకా ఎల్లమ్మ మాత.
వడలాడుదాము రండి బాలులారండి,
ఆడుదామురండి బాలులారండి,
వడలాడుదాము రండి బాలులారండి,
మేలైన బొంగరాలు చాలగా ఇటు రండి.
రండి వడలాడుదాము రండి
కబడ్డీ ఆడుదామ ప్రాణాలు తీయుదామ కబడ్డీ ఆడుదామ
కారణాలు
బడి పిల్లల మందరము పోటీలు
అయ్యా నేనా బుద్ధి నేను కబడ్డీ ఆడతా, గుడుగుడు ఆడతా, ఇంకా అన్ని రకాలు ఉన్నాయి కానీ ఇంకా నీ రకంగా ఆడవలసిందే ఇప్పుడు.
ఏం ఆటాడతాము? ఆది వారము దినము అందరికీ సెలవు దినము, ఆది వారము దినము
అందరికీ సెలవు దినము ఆదివారము దినము,
సాధించే వారలకు సంతోషమైన వరము.
ఆదివారము దినము అందరికీ సెలవు దినము ఆదివారము దినము.
ధరణి ఎర్రంబల్లి పురములో వెలసిన ధరణి ఎర్రంబల్లి
నీ పురములో వెలసిన ధరణి ఎర్రమపల్లి.
దాసుడు ఉగ్రగౌడు మైకాది ఏలనాడు.
రండి వడలాడుదాము రండి బాలులారండి.
నీ బొంగరాలు కదా,
నా బొంగరా
ఇగో నీ బొంగురం, మాది బంగారు బొంగురమే.
నీకు శిరంగా ఇట్లా వస్తున్నా.
నేను బంగారు బొంగరం ఏంటి వేసిన మనం ఇప్పుడు మనం బంగారు బొంగరము.
అవు అవు
ఇగో నా నా బొంగరం కూడా ఉంది ఇదా మాది.
అమ్మా
వస్తుంది పోనీ బొంగరం.
నాది ఎన్ని కన్యలు ఉన్నాయి అనుకుంటున్నావు?
ఐదు కన్యలు ఉన్నాయి.
నేను ఎడ చేపించుకున్నా అనుకున్నావు? ఇవాళ దాకా మా మసీదులో పోయినప్పుడు తెచ్చుకున్నా.
అంటే మసీదులో కన్యలు ఉంటాయి రా,
ఉన్నాయి, మేము జాబ్ పెట్టుకున్నాం.
నాగ కన్యలు ఉన్నాయిగా మీ మసీదు.
ఇగో ఆడదామా? జాల ఉందా అయ్యాల?
నా దగ్గర ఉన్నాయి కదా.
ఉందా
వెండి జాల, వెండి జాల.
జాల? ఏంటిది కావాలా?
అవు అరే అమ్మ,
అరే పదహారు పచ్చలు అయింది రా బొంగరము.
ఎవరు రే?
పలిగింది నీదా నాదయ్యా?
నీది నీది నీది.
నాదేనా?
అవు
ఓరి అవ్వ, ఎన్ని పైసలు?
అంతమ్మా
రెండు, మూడు, ఐదు, ఆరు, అరే ఏడు, ఏడు, ఏడు ఇక
ముగ్గురు రారా ఆటగాళ్ళు? నాది కింద ఉంది, ఇంకా నాది ఇంకోటి ఉంది. అబ్బా
ఏడు ఏడు పచ్చలు అయినాయా?
ఏడు అయినాయి.
ఏడుగురి పోయింది. మరి ఇక తిట్టిగా నువ్వు ఇష్టం ఉన్నట్టుగా.
ఆటలాడాలంటే ఆటలాడాలంటే అందరూ చాలించి ఓడిపోతారు, ఏమి ఒప్పు కాదు.
ఆటలాడాలంటే
ఏదైనా ఆటను మీదనుకుంటే మాటి మాటికి పల్లి ఎక్కే మీకు. మీ బొంగారు వలిపోయినాయి, మీరు అంతా వర్షిపోయింది.
అరే అరే నేను ఏం ఆడదామన్నా రసలో ఆడతా అంటే
మనం సిరగనన్నా కబడ్డీ అన్నా ఆడదాం అనుకున్నాం.
ఆ మొగోడైతే మనతో గెలుస్తుండేనా?
అవు గెలవకు.
గెలవాడు గెలవాడు.
మరి ఈ బొంగురము అందేమో గట్టిగా ఉంది, మనదేమో
అవును
లక్క బొంగరం.
లక్క బొంగురం.
అవు
మరి నీ నీ అమ్మ ఇప్పిస్తాడా, నీ అయ్యి ఇప్పిస్తాడా మళ్ళా?
నాకు ఎవడు ఇప్పేవాడు? నా ఇంటికి పోతే నాది ఇక వలుతాయి దొంతులన్నీ వలుతాయి.
మరి ముండ కొడుకు ఎందుకు వాళ్ళకి వచ్చినట్టు?
ఇప్పుడు ఆయన దొంతులా మేము కాదు, మనం మలగొట్టాలి. ఇప్పుడు ఆయన దొంతులు మలగొడితేనే ఇంకు శరం ఉంటుందా?
మరి అరే అందుకే నారా రంగ ముండకు రంగ
రండా ముండా కొడుక
రండగుండా కూడా కాదు,
ముండకు పుట్టినావు,
అవో
పచ్చలు ఎన్ని అయినా అన్ని అయ్యలేడు.
అయ్యా లేదురా నీకు
ఎవడు మొండి మొదలు కొండి మీదకి ఎత్తు రోకల బండి ఒక్కడే ఉన్నాడు.
పగల ఇచ్చిపెట్టేస్తున్నా నువ్వు బద్మాషోడా.
నేను మాత్రం ఇచ్చిపెట్టాను. మాపుడు దాన్ని కూడా అలా చేస్తాను నేను పొద్దుగాల. అసలు టోని నేను నేను ఊరుకున్న మనుషులనే కాను.
ఎందుకు వరకు వచ్చావురా నా బొంగరం, నా బొంగరం నాకు తెలిసిరా?
నాది ముందే బాధ్యత.
ఓడిపోయి మాట మాట్లాడితే మాత్రం ఊరుకోను.
అరే కాదు, అరే
ఓడిపోయి కాదు, నీ కులం కాదు, నాది బాధ్యత కులం. అన్ని కులాలు ఇచ్చిపెట్టే కానీ నేను ఇచ్చిపెట్టాను మళ్ళీ అనుకుంటున్నావేమో కానీ.
నువ్వు ఎంత అరే నీకు అయ్యి ఉందా?
మాకున్నారు, అయ్యే ఉన్నారు, అమ్మ అమ్మమ్మ ఉంది, అమ్మ ఉంది, నాయనమ్మ ఉంది, తాతుండు, అందరు ఉన్నారు.
నాకు అయ్యా ఉన్నాడు, నీకు అమ్ముందా? నాకు అమ్మ ఉన్నది. నువ్వు ఎవరి దగ్గర నన్ను అప్పు తీసుకుంటే మరి సంఘం పెడతాం
అవు అవు
మైక్ దగ్గర, మైక్ దగ్గర,
కింద ఆ మైక్ దగ్గరనే ఉన్నా కానీ.
అవు
మైక్ దగ్గర.
మైకి దగ్గర ఉంది కానీ జర ఎత్తున్నది.
అరే నీ అయ్య వాడు అంటే నా అయ్య పేరు పలానోడు అని మనం రాస్తాం.
అవు
అవును లేడు రండా ముండా కొడుకు.
మరి ఇంక అయ్యి ఉందా? అయ్య లేడు, ఆగగా పుట్టిండు అగ్గట్రా.
అవు
అమ్మ అమ్మ ఉందంటుండు కానీ మరి అమ్మ ఉందో లేదో అమ్మ కూడా యా
అమ్మ ఎట్లా కన్నదో
రండా ముండా కొడుక.
కాదు కానీ ఆ ఎన్ని పచ్చలైనా అన్ని తండ్రులు ఉండొచ్చురా.
మరి గట్లా గట్లా పోవకు.
నాకు ఆ పచ్చలన్నీ ఏరుకుంటే అర్థమవుతుంది.
ఎవరే మితిమీరి మాట్లాడుతూ చూడు, మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికి.
ఏడు పచ్చలైందిరా. ఆహా
ఏదో చెత్త దొడ్డుంది అనుకుంటున్నావేమో కానీ డప్పు మీద సిక్కపుల్ల పడ్డా పడుతుంది నా దెబ్బ.
ఉండవు. ఏ కాదు సార్, అంగట్ల అయ్యా అంటే ఎవరు పుట్టినవురా కొడుకా అంటారు.
ఏమనుకుంటున్నావో కానీ. అవు
వీడు అంగట్లో పుట్టిండు అందరికి. ఇంక అయ్యి ఉందా? అయ్యి ఉందా ఆడరా నీకు?
ఏయ్
అసలు నీ కులం ఏంది, నీ వంశం ఏంది, నీ
ఉన్నాడారా? నీ
మేము
బొడ్డు గురిగాడుంది, నువ్వు బొడ్డు కోసిన గురిగాడుంది, ఏ కడప, ఏ ఊరు, ఏ ఇల్లు, ఎక్కడ చూపి నాకు.
కాదురా, నీ నీ అమ్ముంది ఏడుందిరా?
సామపురి పట్టణమేరా, సామాపురి పట్నము మా తల్లి రేణుకా మాత.
ఏ వంశం మోస్తున్నావు ఇప్పుడు నువ్వు?
ఏ అవన్నీ చెప్పకరా.
నా తల్లి వంశమా మీ అయ్య వంశమా? అదో నీ తల్లి వంశము మోస్తున్నావా నీ తండ్రి వంశమా?
నా తల్లి.
మరి తల్లి వంశం మోస్తే నీది ఎందుకు అవుతుంది? అది కాదు, అమ్మమ్మ గారు ఊరా అది.
మరి ఎవరు మరి ఇంకా
అయ్యా అయ్యా అయ్య వంశం కావాలి.
ఎవరు గుంటారు?
అది
నేను అయ్య వంశం మోసుకుంటా, నేను చూడట్లా ఉన్న బక్కగున్నా కానీ నేను ఎవరు నన్ను వంకర పెట్టరు,
ఎవరు నీ అయ్య పేరేం పేరు?
ఏయ్, మీ అయ్య పేరు ఏంటిరా?
నన్ను ఎవరేం తిట్టరు.
అరే
ఆ కొడిత పూకు రావు, తీట పూకు మాటలు రావు.
నేను గిట్ట తలుచుకుంటే ఇప్పుడు మిమ్మల్ని పొల్లు పొల్లు కట్టి సీకారు
ఎందుకు కొట్టావురా?
నువ్వు నా బొంగరం వేయకపోతే నీ గుడ్డ బొక్క ఇప్పుడు.
ఏం చే ఆ అరే ఇక్కడ రారా, ఇక్కడ రా. నీ అయ్యెవరు? నీ అయ్య పేరు చెప్పు.
మా నాయన పేరు గోపయ్య, మా బాలమ్మ,
నీ అమ్మ? మరి నా నా పేరు లక్ష్మ, నా అయ్య పేరు శివరాజ.
నీ పేరు నరసింహ శివరాజ.
మరి నీ నీ అమ్మ పేరు ఏం
వాళ్ళ అయ్య పేరు
నీ అమ్మ పేరు, మీ అయ్య పేరు
పేరు? నీ నీ అమ్మ పేరు ఏం పేరు?
మా అమ్మ పేరు రేణుకా ఎల్లమ్మ.
నీ అయ్య పేరు ఏం పేరు రా?
ఐదు రూపాయలు.
నాన్న వారు
మరి నా బొంగరం మళ్ళీపోయినాక
మాకు ఇప్పుడు ఎట్లా ఉంది అనుకుంటున్నావు? ఇప్పుడు మాకు కత్తి లేకుండా తీర్థ బాగుండరా, కాళ్ళు అన్ని గుళ్ళాలు పడతాయి అని చూస్తున్నా.
ఇంకా చంపాలంటే ఒక్క దెబ్బకే చంపేస్తా.
అయ్యలేనోడా
గంపలు పడతాయి నీ గుళ్ళాలు అన్ని గంపలు తీర్పుతే ఇప్పుడు నేను ఆ నేను సామాన్య పోనీ కాదు, నా దగ్గర చాకుంటుంది.
సరే సరే, మీరు అన్న మాటలు నిజమే కావచ్చు, కానీ నాకు మాత్రం తల్లి మాత్రం ఒకటే ఉంది.
అవు
మీరేమో అయ్యే ఉండంటారు, తండ్రి ఉండంటారు.
అవు ఉంటారా మాకు సన్నాపు
సరే అరే నేను ఇప్పుడే పోయి మా అమ్మని అడిగి వస్తా,
అయ్యని అడుగు, అయ్యని తీసుకొని వస్తావా అమ్మని అడుగు వస్తావా?
అమ్మని అడిగి వస్తా. ఒకవేళ అమ్మ గిట్ట ఉన్నదాని గిట్ట చెప్పిండు అనుకో బిడ్డ,
సన్నాపు చెప్పురా ఏది?
చూసుకుందాం.
మిమ్మల్ని బొక్క బొక్క నీళ్ళు పోసి కొడతారు. అయ్యా బడి పోతున్నా, చదువుకుంటున్నా.
నువ్వు బడికి పోయినావా? ఆ మరి ఆ పంతులు మీ నాయన పేరు రాయలేదా? నిన్నటి
మా అమ్మ పేరు రాసిండు.
మీ అయ్య పేరు ఎందుకు లేదురా?
అమ్మ పేరు రాస్తారు వాళ్ళ బల్లె పోయిన వాళ్ళు అమ్మ పేరు రాస్తారు, అయ్యా మన పేర్లట ఇది ఇదేదో ఉన్నట్టే ఉంది.
ఎవరు ఎవరు దొరకకపోతే వాళ్ళ పేరు.
ఆ తల్లి పేరు అంటే ఏదో ఉన్నది ఇప్పుడు వంశం.
సరే సరే, ఈ యొక్క ఈ బాలుడు అన్న మాటలు కూడా నిజమే కావచ్చు. మరి వాళ్ళ తండ్రి ఉన్నట, మరి నాకు తండ్రి లేడట.
ఇటురా, నువ్వు గాడపోతే ఎట్లా?
మరి నా యొక్క తల్లిని విచారించి నేను మా తండ్రి ఉన్నాడా లేడా నేను అది కూడా తెలుసుకుంటాను. వచ్చిన తర్వాత మాత్రం మిమ్మల్ని మాత్రం బొక్క బొక్క నీళ్ళు పోసుకోవటం చూడము.
ఉన్నాయి ఉన్నాయి.
మీ నాయన వస్తేనే కొట్టాల మమ్మల్ని. మా నాయన తీసుకొచ్చి నీకు నిన్ను చేపిస్తా, నీ పని చేపిస్తా.
నీ మంత్రం పట్టిస్తా బాయ్.
ఓయమ్మ జనని రేణుకా మాత.
ఆ మైక్ అర్జుడు.
నాయన కుమారా పరశురామ, ఆడుతున్నావా పిల్లలతో?